బంగ్లాదేశ్ మళ్ళీ మండుతుంది. ఇప్పుడు అక్కడ జరుగుతున్నది గందరగోళం కాదు, ఒక తప్పుడు రాజకీయ నిర్ణయానికి వచ్చిన ఫలితం. రాజకీయ నేతల్ని లక్ష్యంగా చేసుకుని కాల్చేస్తున్నారు. వదంతులు వస్తే చాలు హిందూస్పై గుంపులుగా దాడులు జరుగుతున్నాయి. మీడియా గొంతు నొక్కేస్తున్నారు. గవర్నమెంట్ తన పట్టు రోజురోజుకి కోల్పోతుంది. యూనిస్ గుర్తున్నాడు కదా, మహమ్మద్ యూనిస్. ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో మంచి పేరుంది తనకి. ఎంతైనా నోబెల్ లారియట్ కదా. తను బంగ్లాదేశ్ని స్టేబుల్ చేస్తా అన్నాడు. కానీ నిజానికి ఏం జరుగుతుంది? ఈయన పాలనలో హింస చాలా కామన్ అయిపోయింది. జమాత్ లాంటి ఉగ్రశక్తులు మరింత బలం పెంచుకున్నాయి. ఇది భారత్కు పక్క దేశపు సమస్య కాదు. మన పక్క దేశం అన్స్టేబుల్గా ఉంటే మన సరిహద్దులు, మన భద్రత, మన ఇంటర్నల్ పాలసీ మీద కూడా ప్రభావం పడుతుంది. ఇంత జరుగుతున్నా ఇండియా అలా చూస్తూనే ఉంటుందా? చూడాలి ఇండియా ఏం చేస్తుందో. మనం బంగ్లాదేశ్ గురించి మాట్లాడుకోవాలంటే బంగ్లాదేశ్లో జరుగుతుంది అకస్మాత్తుగా జరుగుతున్నది కాదు. షేక్ హసీనా వెళ్ళిపోయిన తర్వాత అందరూ స్టెబిలిటీ వస్తుంది అనుకున్నారు. కానీ జరిగిందేంటి? అధికారం కోసం ఒక క్రూరమైన పోరాటం మొదలైంది. దాన్ని యూనిస్ ప్రభుత్వం దగ్గరుండి నడిపిస్తుంది. డిసెంబర్లో జరిగిన ఘటనను చూడండి. షరీఫ్ ఉస్మాన్ హాదీ ఒక యంగ్ రాడికల్ లీడర్. గత ఏడాది ఉద్యమం నుంచి ఎదిగిన వ్యక్తి ఇతను. ఢాకాలో ఇద్దరు మోటార్ సైకిల్ మీద వచ్చి ఇతన్ని కాల్చి చంపారు. నెక్స్ట్ 2 డేస్లో మరొక నాయకుడు మహమ్మద్ సిర్తాజ్ తల్లో బుల్లెట్. ఇవన్నీ కోపంతో జరుగుతున్న హత్యలు కావు, పక్కా ప్లాన్తో జరుగుతున్న ప్రొఫెషనల్ హిట్స్. దీంతో బంగ్లాదేశ్ వీధులు మళ్ళీ రాజకీయ హింస మొదలైంది. కానీ షాక్ ఇచ్చింది ఇవేదీ కాదు, ఇంకొక ఘటన. దీపు చంద్రదాస్, 27 ఏళ్ల హిందూ యువకుడు, ఒక గార్మెంట్ వర్కర్. ఇతను ఇస్లాంని అవమానించడన్న ఒకే ఒక్క వదంతి అతన్ని గుంపులుగా వచ్చి కొట్టి చంపారు. అక్కడతో ఆగలేదు, చనిపోయాక అతన్ని చెట్టు కట్టి కాల్చేశారు. హైవేపై ఆ బాడీని పాడేశారు. ఇది కోపం కాదు, ఇది సందేశం. మైనారిటీలకి బంగ్లాదేశ్ సేఫ్ కాదన్న ఒక సందేశం పంపుతున్నారు. వేరే మతం వాళ్ళు మౌనంగా ఉండాలన్న ఒక హెచ్చరిక ఇది. ఆల్రెడీ ఇండియాకి ఒకవైపు చైనా, ఒకవైపు పాకిస్తాన్, రెండు ఫ్రంట్ల నుంచి ముప్పు పొంచి ఉంది. ఇప్పుడు మూడో ఫ్రంట్ కూడా వచ్చింది, అదే బంగ్లాదేశ్. కానీ ఇప్పుడు ప్రశ్నల్లా ఒకటే, దీనికి భారతదేశం ఎలా బదులిస్తుందా అని. మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. నా వరకు అయితే అమెరికా రీసెంట్గా నైజీరియా మీద ఒక ఎయిర్ స్ట్రైక్ చేసింది. దాని మేజర్ రీజన్ వచ్చి క్రిస్టియన్స్ మీద ముస్లిం టెర్రరిస్టులు దాడులు చేస్తున్నారని. అవును, అమెరికా కూడా మనలాగానే సెక్యులర్ స్టేట్. కానీ అక్కడ నైజీరియాలో ఇబ్బంది పడుతుంది క్రిస్టియన్స్ అనే ఒకే ఒక్క రీజన్తో అక్కడ అమెరికా వాళ్ళ మీద దాడులు చేసింది. మనం కూడా బంగ్లాదేశ్లో హిందూస్ ఇండియన్స్ కాకపోయినా మనం దాడులు చేయాలి. ఎందుకంటే అలా చేయగలిగితే ప్రపంచంలో ఎక్కడా హిందూస్ మీద దాడులు జరగవు.
మన చుట్టూ జరిగే వార్తలనే కాదు, యావత్తు ప్రపంచంలో జరిగే విశేషాలను తెలుసుకోవాలనుకుంటే మా ఈ GeopoliticsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.